ఫ్రెండ్స్, ఇదేంటి చెప్పండి, శీలావతి చేప పులుసు చేసుకున్నాను. రైస్, వేడివేడి అన్నం. మా బ్రౌని బాబు కూడా ఎదురు చూస్తున్నాడు. అమ్మ తింటాడు పెడితే. నేను అయితే మొక్కలో ముళ్ళు తీసి పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇప్పుడు ఏంటంటే నాకు ఇష్టమైనటువంటి చేప పులుసుని చూడండి మీ ముందే కలుపుతున్నాను. ఉప్పు, కారం, పసుపు యథాప్రకారంగా, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాకాయ, మిరపకాయ, చింతపండు ఇవన్నీ మిక్స్ కొట్టి పేస్ట్ చేసేసి ఇదిగోండి ఎలాగా ముక్కల్ని శుభ్రంగా ఉప్పు కారం ఉప్పు పసుపుతో కడిగేసి ఆ ముక్కల్ని చక్కగా వేసి బాండీలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, నచ్చితే ఇంకా తగ్గించి వేసుకోండి, నాకు తెలిసి నేను ఇలా వేసుకున్నాను. సరిపడా కారం వేసి పేస్ట్ కూడా వేసి బాగా ముక్కలతో మగ్గనిచ్చేస్తే, ముక్కలు ఏమండి గరిటతో తిప్పమాకండి. నేనైతే గట్టిగా ఉన్నప్పుడు ఫస్ట్ పచ్చిగా ఉన్నప్పుడు తిప్పే కానీ తర్వాత కొంచెం జాగ్రత్త హ్యాండిల్ చేస్తేనే ఇలా ముక్కలు వస్తాయి, లేకపోతే పీసెస్ పీసెస్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కూడా పెట్టండి. See you in my next video. Bye bye.